శనివారం బీబీనగర్ మండలము పడమటి సోమారం ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క హాజరు రిజిస్టర్ను తనిఖీ చేసి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది సెలవులలో వెళ్లారని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు.
శనివారం బీబీనగర్ మండలం పడమటి సోమారం ప్రాథమిక ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క హాజరు రిజిస్టర్ను తనిఖీ చేసి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది సెలవులో వెళ్లారని అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో ఈరోజు విద్యార్థుల సంఖ్య అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం ఏం వండుతున్నారని అడిగి తెలుసుకొని వారికి మంచి భోజనం అందించాలని, మంచి న్యూట్రిషన్ భోజనం పెడితేనే విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరిగి మంచిగా చదువుతారని తెలిపారు. విద్యార్థులకు గణితంలో టేబుల్స్ బాగా నేర్పించాలని ఉపాధ్యాయులకు సూచనలు చేశారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా పెంచే విధంగా చూడాలని, విద్యార్థులకు డిజిటల్ క్లాసులో మరియు ప్రొజెక్టర్ ద్వారా పాఠాలు నేర్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. ప్రైవేట్ పాఠశాలకు వెళ్లే వారిని ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని హెడ్ మాస్టర్కు సూచనలు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి చదివించి బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ రంగయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హర్షిత కనపడుతుందా మంచిగా? లేకపోతే కనపడట్లేదా? కొద్దిగా బోర్డు మీద రాస్తే కనపడుతుందా? ఒక అక్షరం రాయండి, కనపడుతుంది. కానీ ఐటెస్ట్ చేయించినాం కదా, చేయించింది. సోషల్ స్టడీస్ కానీ సైన్స్ కానీ ఈ జాబ్ కొట్టడం అంటే అంత ఈజీ కాదు. టీచర్ జాబ్ ఎంత కాంపిటీషన్ ఉంటుంది, ప్లస్ ఎక్స్పీరియన్స్. మీలాంటోడు మీలాంటోడు చెప్పి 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 ఉన్నారు పిల్లలు. ఎట్లా చెప్తే వస్తుంది అనేది కూడా మనకు తెలుసు పరిస్థితి. సో ఆ విధంగా పోవాలా. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం మోజులు ఎక్కువైపోయినాయి. అటు ఇంగ్లీష్ రావట్లే, అటు తెలుగు రావట్లేదు పరిస్థితి.
మనకు కూడా ఇంగ్లీష్ ఉందన్నా.
మనకి ఇంగ్లీష్ మీడియం ఉందన్నా రావట్లే. ఇంగ్లీష్ మీడియం తీసుకున్నోడు కూడా అటు తెలుగు కాకుండా అయిపోతుంది, ఇటు ఇంగ్లీష్ కాకుండా అయిపోతుంది. సో మనం కొద్దిగా దీన్ని సీరియస్ తీసుకోకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు 87 ఉన్నాయి. గతంలో మీ స్కూల్లో దాదాపుగా 150 మంది. కనపడుతుందా అని ఏదది? తలం. Very good. Yes, English.
Hello, do you know who I am? I am your friend. My name is Raja. I am your friend. I have no legs, but I can move like I have many wheels. I run on rails. I have On wheels.
I run on wheels. On rails.
On rails. I have an engine as my face. I have bogies as my tail. I am very long. I make the sound cuckoo choo choo. I go to different places.
Very good. Upender, very good. అందరూ తెలుగు చదువు.
Gopal India Sallavakulla.
Very good. అంటే కొంతమంది చదవగలుగుతారు బాగానే.
సార్, మీరు అన్నారు కదా సార్, ఇంగ్లీష్ రావట్లేదు, తెలుగు రావట్లేదు అంటున్నా.
అవును.
కానీ ఇక్కడ పిల్లలు ఏంటంటే తెలుగు కంటే ఇంగ్లీష్ కొంచెం ప్రాపర్గా చదువుతారు సార్.
ఎందుకని? వై?
లాంగ్వేజ్ అంటే అది ప్రైమరీ స్టేజ్లో కొంచెం ఇంగ్లీష్ ఈజీగా ఉంటున్నట్టు అనిపిస్తుంది సార్. ఈ ఒత్తులు ఈ వీటికంటే కూడా ప్రైమరీ స్టేజ్లో
అచ్చా, నయమే, ఏదో ఒక భాష మీద పట్టు ఉంటే పర్లేదు.
అట్లా నేనైతే అలా అది అంటే వాళ్ళ జాతర కదా సార్, చాలా మంది రాలేదు.
ఏ క్లాస్ అన్నట్టు వీళ్ళు రాలేదు. ఏ క్లాస్ అసలు వీళ్ళు?
ఫోర్త్, ఫిఫ్త్, థర్డ్, సిక్స్త్ అందరు సార్.
కలిపే ఉంటుంది. ఇప్పుడు నువ్వే class? Okay, thank you, all the best. Right. Alivelu Manga గారు, ఏది leave letter?
లీవ్లో
Where is the leave letter?
Father expire అయ్యారు సార్.
అయ్యో, ఎప్పుడమ్మా?
రేపు ఈరోజు
చూపించండి లీవ్ లెటర్. ఎప్పుడు?
రీసెంట్గా అయింది సార్. ఈరోజు నెలమాసం ఉందని వెళ్ళారు.
నెల మాసం. ఓకే,
రిజిస్టర్ ఉంది.
కూర్చోండి సార్, కూర్చోండి. నలుగురే ఉన్నారా?
అవును సార్.
స్టూడెంట్స్ ఎంతమంది?
శ్రీనివాస్ రెడ్డి సార్. ఒక ఇంకో శ్రీనివాస్
మంగళ అలివేలు మంగ గారా?
శ్రీనివాస్ శ్రీనివాస్
ఎవరు? శ్రీనివాస్ గారు. స్థానచలన అనుమతి ఇవ్వగలరు. 2 రోజులు సీఎల్ 24 చేద్దాం. ఎండబెట్టు. రాను రాను అయితే ప్రైవేట్ స్కూల్స్ మన మొత్తం వస్తాయి, మనకి మూతపడతాయి.
ట్రై చేస్తున్నాను సార్.
1:20 కూడా లేదండి. 87 అంటే పిల్లల స్టాండర్డ్స్ కూడా లేవు. హై స్కూల్లో పోతే ఏమంటున్నారు, ఏం చదువు చెప్పకుండా పంపిస్తున్నారు ప్రైమరీ స్కూల్లో, దానివల్లనే స్టాండర్డ్స్ లేవు, ఎస్ఎస్సి ఫెయిల్ అవుతుందని మీరు మమ్మల్ని అంటున్నారు. అసలు ఫీడే బాగాలేదు మాకు, ఫీడర్ నుంచి వచ్చేటటువంటి ప్రైమరీ స్కూల్స్ నుంచి బాగాలేదు అంటారు.
ఇంకా వాళ్ళ మీద మేము, మేము మా మీద వాళ్ళు చేస్తున్నారు.
అదే కదా ప్రైమరీ స్కూల్ మీరేమంటారు, అంగన్వాడీ బాగా రావట్లేదు, వాడు వచ్చేటోడు అంతా అన్నం పెట్టి పంపిస్తారు అంటారు. ఎట్లా మార్చాలి? మీరు గట్టిగా చెప్తే బాగుంటుంది. అంగన్వాడీలో ఏముంది, చిన్నపిల్లలు ఆడుకొని వస్తారు, వాళ్ళని ఏం బ్లేమ్ చేయలేము మనం. మనం మన పిల్లల్ని మంచిగా ట్యూన్ చేయాలా. ఇదివరకు మనం ఎట్లా టేబుల్స్ అవి బై హార్ట్ చేసి చేసేది, ఇప్పుడు ఆ మెథడు ఈ మెథడు అని చెప్పేసి వానికి అసలు ఏమీ లేకుండా చేస్తున్నాం.